భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మార్కెట్ యార్డు ఎస్టీలకే కేటాయించాలని, ఇప్పటికే వాళ్లకు ఓటు శాతం ఎక్కువ ఉన్నా ఇప్పటికి ఎన్నో అన్యాయం జరిగిందని, ఇప్పటి వరకు ఇది కేటాయించకపోవడంలో మాకు ఎంతో ఇబ్బంది కలుగుతూ ఉందని, మాకు ఏని ఎడల ఎట్లా అని చెప్పి వాళ్ళు ఏ ఎన్నో సమస్యలతో పోరాడుతున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇది ఖచ్చితంగా మార్కెట్ యార్డు ఎస్టీలకే కేటాయించాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ కొన్ని అంశాలపై జిల్లా అధ్యక్షుడు శివ మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి ఏమేం చెప్తా ఉన్నారో వాళ్ళ డిమాండ్స్ ఏందో కూడా కనుక్కుందాం.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సేవాలాల్ సేన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే కోరదలుచుకున్నాం. ఇవాళ ఆదివాసీ గిరిజన బిడ్డలం అన్నదమ్ములుగా బతుకుతూ ఉన్నాం. ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు ఐదు కాన్స్టిట్యున్సీలో ఒకటి జనరల్, నాలుగులో ఆదివాసీ బిడ్డ కోయలకు గెలిపించటం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. కానీ మా ఒపీనియన్ ఏమంటే ఈ జిల్లాలో నామినేటెడ్ పోస్టులు మార్కెట్ కమిటీ కానీ, భద్రాచలం టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్ నామినేటెడ్ పోస్టులు లంబాడి బిడ్డలకు ఇవ్వాలని చెప్పేసి సేవాలాల్ సేన జిల్లా కమిటీ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్న మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న గారికి ఆదివాసీ గిరిజనుల మీద కొంచెం ప్రేమతో అయినా ఈ నామినేటెడ్ మార్కెట్ కమిటీ పోస్ట్ బండ లంబాడి బిడ్డలకు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ జిల్లాకి ఇప్పటికే ఆదివాసీ గిరిజన కోయలు ఎమ్మెల్యేలు నలుగురు ఉన్నారు కాబట్టి కనీసం ఈ మార్కెట్ కమిటీ లాంటిది చిన్న చిన్న పోస్టులు మా బంజారా బిడ్డలు కేటాయించిన వాళ్ళు కేటాయిస్తే మీ మీ ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకంగా బంజారా బిడ్డల నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మీకు కూడా గౌరవంతో పాటు మీ మీ కూడా మా గుండెలో పెట్టుకుంటామని చెప్పేసి రిక్వెస్ట్గా రాష్ట్ర ప్రభుత్వానికి సేవాలాల్ సేన జిల్లా కమిటీ నుంచి కోరుతా ఉన్నాను.
ఫోటో.